హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి స్వీట్ కమెంట్స్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు వీడియో అండి. సంక్రాంతి వెళ్ళి 10 రోజులు అయిపోయింది. నేను ఇప్పటికి వీడియో పెడుతున్నాను. కొంచెం లేట్ అయింది లాంగ్ వీడియోస్ పెట్టడానికి. అంటే ఫస్ట్ నుంచి పండుగ నుంచి నేను కంటిన్యూగా పెడితే ఈ పాటికి ఎప్పుడో పెట్టేసేదాన్ని. కానీ పండుగలో కొంచెం టైం గ్యాప్ ఇచ్చాను అనమాట. అందుకని ఇంకా ఈ లాంగ్ వీడియోస్ అన్నీ అలా ఉండిపోయాయి. ఇప్పటికి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా సంక్రాంతి రోజు అంటే పెద్దల పండుగ అంటారు. మా సైడ్ అయితే పెద్దల పండుగ అంటామన్నమాట. మ్యాక్సిమం అందరూ కూడా పెద్దల పండుగనే అంటారు. పెద్దలకి పెట్టుకుంటారనమాట. ఆ రోజు ఎవరికి తోచినట్టు వాళ్ళు భోజనం కానీ బట్టలు కానీ ఇంకా ఎవరి ప్రాంతానికి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. మేము కూడా అంతే. మా సైడ్ అయితే మేము వడ్లు ఆడించుకుంటామండి. అప్పుడు తొలకరికి పండిన ధాన్యం ఉంటాయి కదా, అవి వడ్లు ఆడించి పెద్దలకి పెట్టుకుంటాము. ఫస్ట్ అటుకులు ఆడించుకుంటాం అనమాట. వడ్లతో అటుకులు ఆడించుకుని అటుకులు బెల్లం కలిపి పెద్దలకైతే పెట్టుకుంటాము. ఇంకా మా ఇంట్లో మా అత్తయ్య గారు మా మావయ్య గారి పేరు చెప్పి తద్దినం పెట్టేటప్పుడు బట్టలు భోజనం పెడతాం కదా, వాళ్ళకే ఈ రోజు కూడా పిలిచి తాంబూలం ఇచ్చి ఇంకా అటుకులు బెల్లం కలిపి ఇస్తామన్నమాట. అవే ఇస్తామండి. పెట్టుకుంటే భోజనం కూడా పెట్టుకోవచ్చు, కానీ భోజనం అయితే పెట్టలేదు. మేము తద్దినం విడిగా తద్దినం అవి పెట్టుకుంటాం కాబట్టి ప్రతి సంవత్సరం మా అత్తయ్య గారు మా మామయ్య గారు చనిపోయిన తిథుల ప్రకారం తద్దినం అది పెట్టుకుంటాం కాబట్టి ఈ రోజైతే ఇంకా పెద్ద పండుగ రోజైతే నార్మల్గా ఉదయం పిలిచి అటుకులు బెల్లం కలిపి ఇంకా తాంబూలం ఇచ్చి కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటాము. ఇంకా ఉదయం ఆ హడావుడి పనిలో అయితే ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే కొంచెం పండగ అయినా కానీ కొంచెం సజావుగానే లేచాను. ఎందుకో చాలా నీరసంగా అనిపించింది. భోగి రోజు సంక్రాంతి రోజు కూడా నాకు కాళ్ళవి పీకేసి చాలా నీరసంగా అనిపించింది అనమాట. కానీ తప్పదు కదా, పండగలో ఉసూరుమంటూ కూర్చుని ఉండలేము ఇంత నీరసంగా ఉన్నా కానీ. ఇంకా ముందు రోజు అయితే పాయసం చేసేదాన్ని భోగి రోజు, కానీ భోగి రోజు అయితే పాయసం చేయలేదు. అందుకని చెప్పి నాకు ఏదైనా ఆ రోజున అది చేసేదాన్ని అంటే కంపల్సరీ చెయ్యాలన్నమాట. లేకపోతే అదో సెంటిమెంట్ ఫీల్ అయిపోతూ ఉంటాను. ప్రతి సంవత్సరం భోగి రోజు పాయసం చేసేదాన్ని, ఈ సంవత్సరం చేయలేదు అన్న ఫీలింగ్లో ఉండిపోతానన్నమాట. అందుకని ఏదైనా సరే నేను చేసేది తక్కువ చేసుకుంటాను. అంటే కొన్ని కొన్ని మా ఇంట్లో జరిగేది మట్టుకే పాటిస్తూ ఉంటానన్నమాట. ఈ యూట్యూబ్లో చూసి పాటించడం అలాంటిది ఏమి ఉండదండి నాకు. నేను మా అత్తయ్య గారు ఎలా ఫాలో అవుతారో ఆ పద్ధతిని ఫాలో అవుతూ అలాగే చేస్తూ ఉంటాను. నేను సొంతంగా చేసుకునేవి ఏమైనా ఉంటే, ఏమైనా ఎక్స్ట్రా పిండి వంటలు కానీ, ఇలా పాయసం కాసుకోవడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని నా పద్ధతిలో నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా భోగి రోజు అయితే పాయసం కాస్తాను. ఎందుకంటే నేను మా అమ్మగారింటికి వెళ్ళడం కూడా భోగి రోజే వెళ్ళేదాన్ని. మా అత్తయ్య గారికి ఆడపిల్లలు లేరు కదా, ఇంకా ఇంటి ముందు ముగ్గు పెట్టే వాళ్ళు కూడా ఉండేవారు కాదు. మా అత్తయ్య గారే పెట్టుకునేవారు. మా అత్తయ్య గారికి అయితే పెద్ద ముగ్గులు రావన్నమాట, ఏదో నార్మల్గా పెట్టేసేవారు. ఇంకా నా పెళ్ళయిన తర్వాత ఇంక ఇంటికి కూతురు వచ్చింది అన్నట్టుగా చూసేవారనమాట. అంత బాగా చూసేవారు నన్ను. ఇంకా నేను కూడా వాళ్ళు అంత బాగా చూస్తుంటే మనకి ఎలా ఉంటుందండి, దాంట్లో అందరిలోనే నేను వేరనమాట. నేను ఏదైనా కొంచెం ప్రేమ చూపించినా చాలా ఫీల్ అయిపోతూ ఉంటాను, అంటే ఎక్కువ సంతోషంగా ఫీల్ అయిపోతానమాట. ఇంకా అత్తయ్య గారు అలా చూసేటప్పటికి నాకు పండక్కి మా అక్క 4 రోజుల ముందే వెళ్ళేది మా ఇంటికి. కానీ నేను మా ఇంటి దగ్గర ముగ్గు పెట్టి వస్తాను అని చెప్పి ముందు రోజు కలర్స్తో ముగ్గు పెట్టి ఇంటి ముందు, ఇంకా మర్నాడు భోగి పండుగ రోజు పాయసం కాసి ఇంట్లో అందరికీ పాయసం ఇచ్చి ఇంట్లో పూజ చేసుకుని మధ్యాహ్నానికి మా ఇంటికి అయితే వెళ్ళేదాన్ని అనమాట. అది పెళ్ళైన సంవత్సరం నుంచి అదే కంటిన్యూ అవుతుంది, ఇప్పటికీ కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఇంక ఈ సంవత్సరం అయితే అమ్మగారింటికి అది వెళ్ళలేదు, కానీ అప్పుడు 3 సంవత్సరాల నుంచి వెళ్ళట్లేదు నేను మా అమ్మగారింటికి. అంటే తాతయ్య గారు, నాయనమ్మ, చిన్నాన్నగారు అలా ఎక్స్పైర్ అవ్వడం వల్ల వెళ్ళలేదన్నమాట. 3-4 ఇయర్స్ నుంచి వెళ్ళట్లేదు. ఇంకా మాకు కూడా అలవాటు అయిపోయింది. నాకు మా ఇంటి దగ్గరే ఉండాలనిపిస్తుంది. ఇంకా అక్క వాళ్ళు వస్తున్నారు కదా, ఇదే సరదాగా అనిపిస్తుంది, మా ఇంట్లో సందడి సందడిగా అనిపిస్తుంది. మా ఆయనకు కూడా అదే అనిపిస్తుంది, ఇంకెందుకు వెళ్ళడం, పర్లేదు మన ఇంటి దగ్గర ఉండి చేసుకోవచ్చు పండగ అంటారనమాట ఆయన. ఇలా అక్క వాళ్ళు రాకపోతే ఆయన కూడా కొంచెం డల్గా ఉంటారు. మా అక్క వాళ్ళు వస్తే ఇంకా హుషారుగా ఉంటుంది అనమాట. అప్పుడే 4 రోజులు ఇంకా పిల్లలకి హాలిడేస్ ఇచ్చిన వెంటనే పిల్లలు అయితే వచ్చేస్తారు. మా అక్కను కూడా వచ్చేయమంటారు ఒక 4 రోజుల ముందే, ఫోన్ చేయి మీ అక్కను వచ్చేయమను, ఇంకా పండగ కదా ఇక్కడ జరుపుకోవచ్చు అందంగా అని చెప్పి అంటారనమాట. అంటే మేబీ అత్తగారు, మామగారు ఇంకా ఆడపడుచులు అవి ఎవరు లేని మూలన, మేమే ఉంటున్న మూలన అలా పిలవడానికైనా సరిపోతుంది. కానీ అందరికీ అలా కుదరదు కదండి పిలవడానికి. ఇంకా మా అత్తయ్య గారు ఒకవేళ ఉన్నా ఏమనరు, ఫస్ట్ నుంచి అలవాటే కదా నాకు. మా అక్క కూడా మా అత్తయ్య గారు ఉన్నప్పుడు కూడా వచ్చేదన్నమాట, వచ్చి ఉండేది. కానీ ఆడపడుచులు అది ఉంటే కొంచెం వాళ్ళు వచ్చి వాళ్ళు టైం స్పెండ్ చేయాలి అని ఉంటుంది కదా, అలా ఆడపడుచులు కూడా లేరు కాబట్టి నాకు నచ్చినట్టు సాగుతుంది అని నేను అనుకుంటాను. అలానేం లేదు, నాకు ఉంటే బాగుండు ఆడపడుచులు అనిపిస్తుంది, ఇలా పండుగ టైంలో వస్తారు కదా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండొచ్చు అని అనిపిస్తుంది. లేని మూలనేమో అలా అనిపిస్తుంది, ఉంటే ఎలా ఉంటుందో నాకైతే తెలీదు. అంటే ఒక ఆడపడుచు అత్తగారు కోడలు అంటే పడదు అన్న టైప్లో ఆలోచనలో ఉండిపోతారు అందరూ. కానీ ఇప్పుడు జనరేషన్లో ఎవరు ఉండట్లేదండి అలాగా, మ్యాక్సిమం ఫ్రెండ్లీగానే ఉంటున్నారు, ఎక్కడో కానీ ఉంటున్నారు అంతే.
అలా అని ఉండరు అని కూడా అనలేను, ఉంటారు. ఇంకా ఆ టాపిక్ వదిలేద్దాము, మనకి ఎందుకులే సెన్సిటివ్ మ్యాటర్స్ అవన్నీ కూడా. మనకి మన మా నాన్న మనకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ లేనిపోని తిట్లు తిట్టించుకోవాలి కమెంట్స్లో నేను. ఈ సంవత్సరం అయితే పండుగ చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. నాకైతే కొంచెం నీరసంగా ఉంది, చాలా కొంచెం కాదు చాలా నీరసంగా ఉంది. కానీ పెద్దలకి పెట్టుకోవాలి కాబట్టి ఉదయం లేచాను. లేచి కొంచెం సజావుగానే చేసుకున్నానండి, హడావుడి ఏమీ పడలేదు. మా అక్క ఏమో పిల్లల్ని చూసుకుని ఇంటిని అది చూసుకుందనమాట. కొంచెం లేవగానే తుడిచేయడం అని, ఇంకా పిల్లలకి స్నానాలు చేపించి బట్టలు వేయడం అని అలాంటి పనులన్నీ చేసింది. మా అక్క రావడం వల్ల నాకు చాలా చాలా హెల్ప్ అయింది. నిజంగా కంగారు పడకుండా ప్రశాంతంగా చేసుకున్నాను. నేను స్నానం చేసేసి ఇంకా పాయసం కాసి అటుకులైతే ముందు రోజే ఆడించారండి. ఎప్పుడు కూడా ఒక 5 రోజులు 6 రోజులు ముందు ఆడించేసుకునే వాళ్ళము. కానీ నాకు డేట్ రావడం వల్ల ఇంకా ముట్టుకోకూడదు కదా అని చెప్పి ముందు రోజు కాదు, భోగి ముందు రోజు ఆడించి పెట్టుకున్నాను. ఇంకా అవన్నీ కూడా జల్లించి చెరగడం అది పొట్టు చెరగడం అది అవ్వలేదు. ఇంకా ఆ రోజు కొన్ని దేవుడి మట్టికి ఇంకా పెద్దలకి పెట్టుకోవడానికి కొన్ని తీసి చెరిగి ఇంకా వాటిలో కొంచెం బెల్లం కలిపేసి ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేశాను. ఇంకా గారెల కోసం పిండి కూడా ఆడిపెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు సంక్రాంతి రోజు గారెలు ఇంకా పులిహోర చేసుకుంటాము ఇంట్లో ఉంటే కంపల్సరీ. ఎక్కడైనా నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గరైనా ఇక్కడ మా ఇంటి దగ్గరైనా గారెలు పులిహోర అయితే చేసుకుంటామన్నమాట. ఇంకా అలాగే ఆనవాయి తప్పడం ఎందుకులే, ముందు రోజు ఎలాగో పాయసం కాయలేదు కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు బయటికి వెళ్దాము అనుకున్నాము. భోజనానికి అయితే ఇంట్లోకి ఉండట్లేదు, అయినా సరే కంపల్సరీ చేసుకునే వెళ్ళాలి అని చెప్పేసి గారెలు అయితే వేసేసాను అనమాట. గారెలు వేసి పులిహోర అయితే చేశాను. అత్తయ్య గారు మా మావయ్య గారు ఫొటోస్ దగ్గర పెట్టి ఫస్ట్ అయితే ఇంట్లో పూజ చేసేసుకున్నాము. మా ఆయన నేను కూర్చుని అటుకులు బెల్లం ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేసుకొని పూజ చేసేసుకొని తర్వాత మా అత్తయ్య గారు మా మావయ్య గారి ఫొటోస్ దగ్గర కూడా పెట్టేసి ఇంకా వాళ్ళ పేరు చెప్పి పెట్టే వాళ్ళు అయితే వచ్చారనమాట. అత్తయ్య గారు పేరు చెప్పి అయితే ఆవిడికి పెడతాము, ఇంకా మావయ్య గారి పేరు చెప్పి ఇంకో ఆయనకి పెడతామన్నమాట, తాతయ్య గారికి. ఆయనకి పెట్టేసి తర్వాత ఈవిడ వచ్చారు, ఈవిడికి కూడా పెట్టి అంటే తాంబూలం అటుకులు బెల్లం కలిపినవి ఇంకా ఇంట్లో చేసిన పిండి వంటలు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇస్తాను. బట్టలు అయితే పెట్టము ఎప్పుడు కూడా, కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి పెడదాము అనుకుంటున్నాను. పండగ కూడా మేమైతే తద్దినంకి పేరు చెప్పి మా అత్తయ్య గారు మావయ్య గారు తద్దినానికి పేరు చెప్పి పెట్టుకుంటాము, బట్టలు భోజనం పెడతామన్నమాట. సంక్రాంతి రోజు అయితే ఇంట్లో ఉండను కదా నేను, పెట్టేవాళ్ళం కాదు. కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి అత్తయ్య మావయ్యకి ఇంకా మా అమ్మ నాన్నకి కూడా పెడదాము అనుకుంటున్నాము. నెక్స్ట్ ఇయర్ నుంచి పెట్టచ్చు అని మా హస్బెండ్ కూడా అన్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం మా నాయనమ్మ చనిపోయారు, ఇంకా ఏటుమైలు అది అవ్వలేదన్నమాట, పెట్టకూడదంట అలాగా. అందుకని చెప్పి ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి పెట్టచ్చు అని చెప్పేసి ఊరుకున్నామన్నమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా అత్తయ్య మావయ్య మా అమ్మగారు నాన్నగారు పేరు చెప్పి కూడా పెట్టుకుంటాము. ఎందుకంటే తద్దినాలు అవి మా సైడ్ చేయరనమాట, మా అమ్మ వాళ్ళ సైడ్ చేయరు. అందుకని చెప్పి మా అమ్మగారు నాన్నగారు పేరు చెప్పి మేమే పెట్టుకోవాలి ఈసారి నుంచి అని చెప్పి అనుకుంటున్నాను.
ఇంకా తర్వాత పేరు చెప్పి పెట్టడం అది అయిపోయిన తర్వాత పులిహోర అయితే కలిపాను అనమాట. నిమ్మకాయ పులిహోర కలిపాను, కొంచెం తేలిగ్గా అయిపోతుంది కదా అని చెప్పి. ఇంకా మా అత్తయ్య గారు మా మావయ్య గారు ఫొటోస్ దగ్గర పెట్టుకొని దండం పెట్టేసుకొని మేమైతే పులిహోర కొంచెం బాక్స్లో పెట్టేసుకుని, తక్కువ చేశాను బాగా, బాక్స్లో పెట్టేసుకొని బయలుదేరిపోయాము. బయటికి వెళ్తున్నాము అని చెప్పాను కదా, ద్వారపూడి అయితే వెళ్తున్నామండి. మేము ఆల్రెడీ వెళ్ళాము, మొన్న దసరాలో వెళ్ళామన్నమాట పిల్లల్ని తీసుకొని. కానీ మా అక్క రాలేదనమాట అప్పుడు. మా అక్క వెళ్దాము అంటే సరే వెళ్దామని చెప్పి వెళ్ళాము. నాకైతే అస్సలు నిజంగా చెప్పాలంటే అడుగు కూడా పడలేదండి ఆ రోజు. అంత నీరసంగా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. కానీ పైకి అస్సలు చెప్పలేదు, ఎందుకంటే పిల్లలు ఇంట్లో ఉండి ఉసూరుమంటూ అలా కూర్చోవడం నాకు ఇష్టం ఉండదన్నమాట. ఉన్నంతలో వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి అన్నదే పెట్టుకుంటాను మైండ్లో. ఇంకా పైకి చెప్పలేదు, వాళ్ళు కొంచెం బయటికి తిప్పితే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని చెప్పి తీసుకెళ్ళాము. ఇంకా పండగలో దూరం దూరంగా ఎక్కడికి వెళ్ళలేదండి, ద్వారపూడి ఒకటే వెళ్ళామన్నమాట. పండగ అయిపోయిన తర్వాత ధనమ్మ మరికి వెళ్ళాం. కానీ పండగ 3 రోజుల్లో ఇంకా పిల్లల్ని బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అని చెప్పి మంచి ప్లేస్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ద్వారపూడి అయితే తీసుకెళ్ళాము. అందులో మా అక్క చూడలేదు అందని ఇంకా అక్కడ అన్ని గుళ్ళు ఉంటాయండి, మొత్తం A to Z అన్నీ మన హిందూ దేవాలయాలు అన్నీ అక్కడే ఉంటాయన్నమాట. చూడటానికి చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ ఒకసారి చూసాం కదా, ఇంకా నాకు కూడా అడుగు కూడా పడట్లేదు, అలా ఉన్నాను. కానీ చాలా నొప్పులు పట్టేశాయి అనమాట కాళ్ళు. ఇంకా ఇంటికి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకుని పడుకోవాలి అన్నంత నీరసంగా ఉంది. కానీ మా అక్క చూడలేదు కదా అని చెప్పి వెళ్ళాము. ఇంకా మా అక్క అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది, అంతా తిరిగింది చూసింది, చాలా హ్యాపీ. ఇంకా అక్కడే మేము ఆల్రెడీ కొంచెం పులిహోర బాక్స్లో పెట్టుకుని వెళ్ళామని చెప్పాం కదా, ఆ బాక్స్ అయితే అలాగే ఉండిపోయింది. కానీ అక్కడ భోజనాలు పెడుతున్నారు, ఇంకా భోజనం లైన్లోకి వెళ్ళి భోజనం చేసేసాము. ఇంకా ప్రసాదం కదండి, అది ఎలా ఉన్నా తప్పదు. మేము వెళ్ళే టైంకి మూడంతా అయిపోయిందనమాట. అంటే ఎన్ని దర్శనాలు చేసుకుని భోజనం లైన్లోకి వెళ్ళేటప్పటికి మూడంతా అయిపోయింది. ఇంకా ఆ టైంకి మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా ఉండదు. కొంచెం రసం కొంచెం రైస్ పెట్టారు, అదే కొంచెం తినేసి దర్శనం అయితే చేసేసుకున్నాం అనమాట. మళ్ళీ పైకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకున్నారు అందరూ. నేనైతే ఇంకా లైన్ ఉందన్నమాట, నేను అసలు నడవలేను, కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను అని చెప్పి నేనైతే దర్శనానికి వెళ్ళలేదు. అసలు వెళ్ళలేదన్న ఫీలింగ్ కూడా లేదండి, నాకు అంత నీరసంగా అనిపించేసింది. ఏదైనా దేవుడి సన్నిధిలోనే కదా కూర్చున్నానని చెప్పి మీరు వెళ్ళి రండి దర్శనానికి, నేను ఇక్కడే కూర్చుంటానని చెప్పి కూర్చుండిపోయాను. ఎప్పుడు అంత నీరసపడలేదు నేను, అసలు నడవలేకపోయాను. బయటికి వెళ్తే అతి ఉత్సాహం చూపిస్తాను నేను, అంటే నాకు నీరసంగా ఉన్నా కానీ ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది బయటికి వెళ్తే. కానీ ఆ రోజు అస్సలు లేదండి, నిజంగా చెప్పాలంటే ఫుల్ బాడీ వీక్ అయిపోయింది. ఇంకా దానికి తోడు వస్తున్నప్పుడు ఇక్కడ రామచంద్రపురంలో విఎస్ఎం కాలేజీలో సంక్రాంతి సంబరాలను పెట్టారు. నేను ద్వారపూడిని వెళ్ళినా కానీ అంత అసలు ఎక్కువ ఎక్సైట్ ఫీల్ అవ్వలేదన్నమాట. నాకు నీరసం వల్ల ప్రయాణం చేయడానికి కానీ వెళ్ళడానికి కానీ అస్సలు ఉత్సాహం చూపించలేదు. ఇంకా వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడ ఆపమన్నారు పిల్లలు. ఇంకా పిల్లల్ని కాదని నేనేం చేయలేను, నాకు నీరసంగా ఉన్నా కానీ పిల్లల్ని కాదు నాకు ఇలా ఉందిరా వెళ్ళిపోవచ్చు అంటే మళ్ళీ ఇంటికి వెళ్ళాక వాళ్ళు డీలా పడిపోతారు కదా. అది నేను చిన్నప్పటి నుంచి నేను చూసున్నాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళడం కానీ ఎక్కడికైనా తిరగడం కానీ అలాంటిది ఏం లేదనమాట. అదో పండగ అయినా పబ్బమైనా ఇంట్లో అలా కూర్చోవడమే. అది నేను చూసున్నాను కాబట్టి నాకులా ఉండకూడదు పిల్లలు. నేను ఫీల్ అయిన ఫీలింగ్ అంతా నా పిల్లలకి రాకూడదు, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వాలి. వీళ్ళు ఏదన్నా అడిగినా నాకు చేయగలిగినంతలో నేను చెయ్యాలి అన్నది నేను పెట్టుకుంటాను, వాళ్ళని హ్యాపీగా ఉంచాలన్నది పెట్టుకుంటాను. అందుకని నాకు నీరసంగా ఉన్న ఆ రోజు పిల్లల కోసం వెళ్ళానన్నమాట. వాళ్ళైతే ఫుల్ తిరిగారు, అంతా చూసారు, జైంట్ వీల్ అది అవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ అన్నీ ఎక్కి చూసుకున్నారు. ఇంకా నా ఫోన్లో కూడా నాకు బ్యాటరీ డౌన్ అయిపోయింది, నా ఫోన్ కూడా బ్యాటరీ డౌన్ అయిపోయింది. అందుకని ఎక్కడ కూడా నేను ఎక్కడ కనిపించను, ఇక్కడ ఓన్లీ వీడియో ఒకటి తీసాను తప్ప వీడియో కూడా నేను తీయలేదు. ఎవరికో ఇచ్చాను సంథింగ్, నాకు కూడా వచ్చిన వాళ్ళకి ఎవరికో, మా అత్తయ్య వాళ్ళ అబ్బాయికి ఎవరికో ఇచ్చాను, వాడు తీశాడు. లేకపోతే మా పండుగ ఎవరు తీశారో కూడా గుర్తులేదు నాకు. ఇంకా అలా ఉసూరుమంటూ ఒక చోట కూర్చున్నాను, మీరు చూసుకుని రండి నేను ఇక్కడ కూర్చుంటానని చెప్పి అలా ఒక్కసారి అన్నీ తిరిగేసి కూర్చున్నాను అనమాట. ఇంకా వాళ్ళైతే చూసుకొని వెంటనే వచ్చేసారు. పాపం వాళ్ళు కూడా నన్ను ఎక్కువసేపు ఇబ్బంది పెట్టలేదు. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే కొంచెంసేపు పడుకున్నాను. మా అక్కేమో ఈ లోపు పాపం సామాన్లు అవి తోమేసింది అనమాట. నా నీరసమైన బాడీని చూసి నేను పడుకోవడం చూసి ఇంక నన్ను లేపకుండా మా అక్క సామాన్లు అవి తోమేసి, అంటే ఉదయం ఎక్కడివి అక్కడే వదిలేసి పడుకున్నాము, వెళ్ళిపోయామన్నమాట బయటికి. ఇంకా అన్నీ శుభ్రం చేసేసింది. ఇంకా నన్ను లెగ్గొట్టి ఏదైనా తిను అంటే మా అత్తయ్యగారు మా మావయ్య గారి ఫొటోస్ దగ్గర పులిహోర ఉందన్నమాట, అది మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి అదే తినేసాను. పిల్లలకైతే ఉదయం చేసిన గారెలు ఇంకా పట్టుకెళ్ళిన పులిహోర అలాగే ఉండిపోయింది, అవే తినిపించేసింది. ఇంకా తినేసి వెంటనే పడుకున్నాము. ఇంతే ఈ వీడియో. సంక్రాంతి అలా గడిచింది. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.